మనలను ప్రేమించి జనవరి ఇరవై నాలుగవ తారీఖు దినాన్ని మనకు అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన నూతన సంవత్సరము జరిగిపోతూ ఉంది. మనము ప్రభు అయిన యేసుక్రీస్తులో ఎలా ఉన్నాం, మనం ఎలా నడుస్తున్నాం? ఈ తారీఖు దినం వినగానే మీరు ఆశ్చర్యపడుతున్నారు కదా. అవును, ఎంతో గొప్పవారు, యోగ్యులు, నీతిమంతులు ఈ తారీఖు దినాన్ని లేరు. దేవుడు మనలను సజీవుల లెక్కలలో ఉంచినాడు. ఆయనకే ఘనత కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనమండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనములు కంటే నిన్ను హెచ్చించును. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రియులారా, దేవుడు మనలను హెచ్చుగా ఉంచాలని కోరుతున్నాడే తప్ప మనము దీనులుగా ఉండాలని, దరిద్రులుగా ఉండాలని, రోగిష్ఠులుగా ఉండాలని ఆయన కోరుకోవటము లేదు. అట్లయితే ఆయన నిన్ను హెచ్చించాలి అంటే నీలో ఉండవలసినది విశ్వాసము. అందుకనే రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విను అని ఆయన చెప్పినాడు. ఇక్కడ పత్రికలో కాగా వినుట వలన విశ్వాసము కలుగును అన్నారు. ప్రియులారా, ఎవరిని గురించి వింటే వారి మీదనే నీకు నమ్మకము ఏర్పరచబడుతుంది. క్రీస్తుని గురించి మాత్రమే వింటే క్రీస్తు వలన నీకు విశ్వాసము ఏర్పరచబడుతుంది. లోకంలో లోకాన్ని గురించి విన్నటువంటి లోకస్తులు లోకం పైన వారికి నమ్మకం ఉంటుంది. ఒకవేళ నీవు లోకము గురించి వింటే దేవునిలో ఉన్న విశ్వాసం నీలో నుండి తొలగిపోయి లోకం మీద నమ్మకం ఏర్పరచబడుతుంది. జాగ్రత్త.
కాబట్టి నీవు దేవుని వాక్యమే అనుదినం వినాలి. అందుకని ఈ వాగ్దానాల రూపంలో నీకు వాక్యాన్నిచ్చి విశ్వాస జీవితాన్ని నిన్ను విశ్వాస జీవితంలో నిన్ను బలపరుస్తూ ఉన్నాము. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాటల వలన కలుగును అని చెప్పబడింది. కాబట్టి నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినినప్పుడు, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనినప్పుడు నీ దేవుడైన యెహోవా నిన్ను సమస్త జనుల కంటే హెచ్చించువాడై ఉన్నాడు. మత్తయి సువార్తలో పదమూడు యాభై ఎనిమిదిలో ఒక మాట ఉంది. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చెయ్యలేదు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న సహోదరుడా, నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయుటకు, నిన్ను హెచ్చించుటకు, నిన్ను ఆదరించుటకు ఆయన నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో అద్భుతములు జరుగుటకు విశ్వాసం ఉండవలెను. కాబట్టి విశ్వసించుము, శ్రద్ధగా వినుము, దేవుని గొప్ప అద్భుత కార్యాలు అనుభవించుము. ప్రభు ఈ వాగ్దానమును మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, విశ్వాసమునకు కర్త, నీకు స్తోత్రాలు నాయనా. ఈ ఇరవై నాలుగవ తారీఖు దినం మాకు అనుగ్రహించినారు. అయోగ్యులమైన మమ్మలను మీరు ఎన్నిక చేసుకున్నారు. ఈ రోజు మాకిచ్చినందులకు స్తోత్రాలు. ఈ దినము ప్రయాణాల్లో మీరు సహాయం చేయండి నాయన. నీ కృప అనుగ్రహించండి నాయన. వ్యాపారస్తులు వ్యాపారాలు కొరకే వెళ్తున్నారు, నీలో లాభం కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. నాయన ఈ దినమందు స్కూల్కి, కాలేజీలకి విద్యార్థులు బయలుదేరి వెళుతూ ఉంటుండగా మేలు చేయండి నాయన. ఈ దినమునైనా శుభకార్యాలు గృహాలలో జరుగుటకు సహాయం చేయండి. మీరు కలగచేసిన విశ్వాసం ద్వారా అనేక అద్భుతములు మా జీవితంలో కలగచేసి మీకు మేము సాక్షులుగా ఉండేలాగా సహాయం చేయమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.